మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోను కుంభరాశి వాళ్ళు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మీకు మరణం సంభవించబోతుంది. కాబట్టి కుంభరాశి వారికి మరో 2 రోజులలో జరగబోయేది ఏంటి, మీకు సంభవించబోయే ఆ యొక్క మరణం నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వాళ్ళకు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అదేవిధంగా కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా తప్పకుండా మాకు నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా కామెంట్లో తెలియజేసే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చే సలహాలు మాత్రమే మీకు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా మీకు మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించి తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఇక కుంభరాశి వారికి ఆత్మ విద్యపై ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశలు లేకుండా పనులను పూర్తి చేస్తారు. కుంభరాశి వ్యక్తులు తమ ఆలోచన వ్యక్తులను ఎవరికి తెలియనివ్వరు. తన పైన ఎంత ఆస్తి పాస్తులు ఉన్నాయి కూడా ఎవరికి చెప్పరు. కొన్ని విషయాల్లో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా వీరు కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశి వారు ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. అందరినీ ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతమని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వెనుక అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా ముఖం మీద మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాట్లాడకాకుండా చేతల్లో చూసి చేసిపిస్తారు. ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టపడుతుంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో తన ఇష్టాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వాళ్ళు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. చిత్ర విచిత్ర వ్యాపారం చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాల్లో ఒడిదుడుకులు లోడైనా సర్దుకుంటాయి. అనవసర విషయాల్లో ధనం లభించకపోయినా అనవసరపు టైం మాత్రం ధనం ఎక్కువగా లభిస్తుంది కుంభరాశి వారికి. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసుకునే ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. ఆకస్మిక రాజకీయ అధికారం చేకూరి ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. చర్చించి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తమ సంతానం, సొంత వారు చేసిన తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా డబ్బులు, పలుకుబడిని యూజ్ చేస్తూ ఉంటారు కుంభరాశి వారు. ఈ రాశి వారి వ్యాపారాలలోని విజయవంతమైన లాభాలను పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలు నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూములు విలువలు పెరగడం వలన ధనవంతులు అవుతారు. ఈ రాశి వారు అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన కొన్ని నిర్ణయాల మంచికి దారి చేస్తాయి. మీరు అందలం ఎక్కించే బలోపేతం చేసిన సమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా తయారవుతారు. పోటీ లేని చోట కూడా మీరు మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. లేకపోతే ఇతరులు ఎత్తులో తేలికగా జప్తు చేయగలిగే శక్తి అనేది మీలో ఉంటుంది. కుంభరాశి వారు భాగస్వామి వలన కొంతకాలం లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. ఇకపోతే పై స్థాయికి కింది స్థాయి వారి వలన ఏకకాలంలోనే ఇబ్బందులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గంలో ద్రోహం చేస్తే తప్ప ఈ విషయానికి లోటు ఉండదు. వీరికి ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగ పరంగానే అనేక రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలిక గ్రహిస్తారు. వీరి కంటే వెనుక వచ్చిన వారిని అధిగమించి ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని యొక్క కుంభరాశి వారు ఓవర్టేక్ చేయగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగే ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారు వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే ఛాన్స్ ముందే అయినప్పటికీ తమ ఆలోచనలు ఎప్పటికీ మార్చరు. వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కులు, సమస్యలు వీరు తరచుగా రెగ్యులర్గా చూస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. ఏదో ఒక థింకింగ్ అనేది రన్ అవుతూ ఉంటుంది మైండ్లో. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కార్యరూపం దాలుస్తాయి. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుస్తూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. భరోసా, నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువ కష్టించి పనిచేయడం వీరికి ఇష్టం ఉంటుంది. అలాగే కుంభరాశి వారి ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరి ప్రేమను వ్యక్తం చేయలేకపోతారు. వీరి ప్రేమను ఎదుటివారికి వ్యక్తం చేయాలో తెలియదు. వీరు సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. దగ్గర బంధువులకు, స్నేహితులకు ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే ఈ రాశి వారిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టాలు కలిగితే అసలు కుంభరాశి వారు భరించలేకపోతారు, బాధపడిపోతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పింది వేదమని భావిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే ఆలోచన ఉంటుంది. ఇదే వీరి యొక్క బలహీనత అని కూడా చెప్పవచ్చు.
ఈ యొక్క గుణం వలన ఎదుటివారి చెప్పే సత్యాన్ని గ్రహించలేకపోతుంటారు, గుర్తించలేకపోతుంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా పంతాలను అస్సలు మర్చిపోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ ఒకని సర్దుబాట్లు కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటూ ఉంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు సహించలేకపోతూ ఉంటారు. అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వెనకాడరు కుంభరాశి వారి వ్యక్తులు. ఈ రాశివారు తమ బాధని ఎప్పటికి కూడా ఎవరికి షేర్ చేసుకోరు. తమలోనే కుల్లి కుల్లి బాధపడిపోతుంటారు. ఉన్న విషయాన్ని ఎదుటివారి ముఖం మీద చెప్పడం వలన విరోధాలు వస్తూ ఉంటాయి. ఇవి మనస్తత్వం వదిలైతే వీళ్ళు చాలా మంచివారే. తగాదాలకు మధ్యస్థ ఉంటారు. ఇతరులకు హామీ ఉండే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు కొత్తగా చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఈ రాశి వాళ్ళకు ఆదాయ సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన మీరు కాస్త రుణ బాధలు తక్కువ కనపడతాయి. అయితే బ్యాంకులో ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాన్ని చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయంలో చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. కుంభరాశి వారికి చెందిన వారు వృత్తి వ్యాపారంలో ఎంతో విజయవంతంగా ఉంటారు. వీరి జీవిత గమ్యం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానికంగా తదితర రంగంలో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తులు రాణిస్తారు. వైద్య రంగంలో కొంత తమకంటూ ప్రత్యేక స్థానాన్ని ఎంచుకొని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అలాగే సాంకేతిక రంగంలో ప్రవేశించి వీళ్ళు చక్కగా మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు ఏ ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో మీరు చక్కటి విజయాలను అయితే నమోదు చేస్తారు. మీరు ఎప్పుడు కూడా ప్రత్యర్థుల ఎదురు నిలబడి మీరు విజయం అనేది సాధిస్తారు. లేకపోతే మార్కెట్లోనే మీకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు. వ్యాపార పరంగా ఎటు చూసినా కూడా మీకు పోటీ ఉన్నా కూడా మీదే పై చేయి ఉంటుంది. ఇకపోతే మనం ముందుగా చెప్పుకున్నాం కదా, మరో 2 రోజులలో వారికి ఒక వ్యక్తి వల్ల మరణం సంభవించబోతుందని. అవును, మరో 2 రోజుల కుంభరాశి వారికి గల వ్యక్తులకైతే ఈ రాశిలో పుట్టారో ఆ వ్యక్తికి మరణం అనేది సంభవించబోతుంది. కాకపోతే మీరు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా అని తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, మీకు చుట్టూ ఉండే వ్యక్తులు మీకు మరణాలు సంభవించడానికి కారణమవుతున్నారు. ఎలా అంటే మీరు ఎవరైతే ఈ వ్యక్తులు అయితే క్లోజ్గా స్నేహం చేస్తున్నారో, లేకపోతే మీ బంధువులైనా సరే క్లోజ్గా ఉన్నారో, అటువంటి వారితో ఎక్కువగా తిరుగుతున్నారో అటువంటి వ్యక్తుల వలన వీరికి మాత్రం మరణం సంభవించబోతుంది. ఎందుకంటే మీకు చుట్టూ ఉన్న వ్యక్తులు ఆ యొక్క వ్యక్తులతో మరణగండం ఉందండి. కాబట్టి ఆ వ్యక్తుల నుంచి మీకు మరణం సంభవించబోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరి కోసమైతే స్నేహం చేస్తున్నారో అటువంటి వారితో స్నేహాన్ని కొన్ని రోజుల వరకు తప్పించుకోండి. ఎప్పుడు గుర్తుపెట్టుకొని మీ చుట్టూ స్నేహితులు కానీ బంధువులు కానీ మీరు పొద్దున్నే లేస్తే సాయంత్రం వరకు ఎవరితో ఎక్కువగా గడుపుతారో అటువంటి వారికి కొన్ని రోజుల వరకు దూరంగా ఉండండి. ఎందుకంటే ప్రస్తుత సమయం అనేది మీ చుట్టూ ఉన్న వ్యక్తుల వలన మరణ గండం ఉంది. కాబట్టి వారికి ఏదైనా ప్రమాదం జరిగితే అదే టైంలో మీరు వారితో వెళ్ళినట్లయితే మీకు కూడా
మరణం సంభవించే అవకాశాలు ఉన్నాయని మన జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 12 నెలల పాటు మీరు గనక అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటూ వారి నుంచి మీరు కొంచెం కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయగలిగితే మాత్రం మీకు మరణం నుంచి మీరు విముక్తులు అవుతారనమాట. మరణ గండం అనేది ఎదుటి వ్యక్తికి ఉన్నది కాబట్టి వారితో తిరగడానికి కాస్త స్టాప్ చేయండి. ఇక ఈ విధంగా మీకు కలిగే మరణం నుంచి మీరు బయటపడవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు జరగబోయే ప్రమాదం ఏ రూపంలో ఎలా జరగబోతుంది, దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా బయటపడాలి అనేది చూసి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ విషయాన్ని మీకు తెలిసిన కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి కుండ పగిలే భయంకరమైన నిజాలు, కుంభరాశి వారు తెలుసుకోవలసిన నిజాలేంటి, మరియు కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాలు ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజులలో జరగబోయే ఎటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చేటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారు, అటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. ఆయన కుంభరాశి వారికి జరగబోయేటువంటి భయంకరమైన 20 నిజాల గురించి మనం చూసేద్దాం. కుంభరాశి వారి అధిపతి అయినటువంటి శని రాశి చక్రంలో 11వది. కుంభరాశి ధనిష్ట 3 4 శతభిషం 1 2 3 4 పూర్వభద్ర 1 2 3 పాదాల్లో జన్మించిన వారి కుంభరాశి కిందికి వస్తారు. శని కదా, ఎప్పుడు కోపం వచ్చినా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. వీరికి కోపం చాలా ఎక్కువ, చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఏ విధైనా చేయగలం అన్నటువంటి భావన వీళ్ళు మనకి క్లియర్గా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటారనమాట.
ఎలాంటి విషయాలైనా సరే వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్టుగా ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శలు అనేటివి అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అదే జరగాలి అన్న పద్ధతులు అనే మైండ్ సెట్తో ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక కుంభరాశి వ్యక్తులు చూస్తే గుండెల్లో దడ పుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వాళ్ళు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులను ఎదుటివారు చూసేటప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వాళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధానంగా ఆహార్య కార్యాలు, వారి మాట కానీ ఇదంతా కూడా ఉంటూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కుంభరాశి వాళ్ళు చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలి అంటే కొంచెం భయపడతారు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు కోపంగా ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పి మన జ్యోతిష్య నిపుణులు చెప్తున్నమాట. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉగ్రరూపాన్ని మాత్రం వచ్చిన కోపం అంత త్వరగా తగ్గదు. ఈ రకంగా వీరితో ఫైట్ చేయలేకపోవడం శ్రేయస్కరం అని చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరిని నొప్పించకుండా చాలా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో తమ మనసుని నొప్పిస్తే మాత్రం కంగారు తప్పిపోతారనమాట. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అలా కోపాన్ని, ఆందోళన, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీళ్ళతో జాగ్రత్తగా ఉండడం చాలా అంటే చాలా మంచిది. ఈ రాశి వారు ఎమోషన్స్ని వాళ్ళని వాళ్ళే ఉంచుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఎవరితోటి ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు, కానీ వారు కోపం వచ్చినప్పుడు చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధమే జరిగిందేమో అన్నట్టుగా ఫీలింగ్ వస్తుందన్నమాట. వీరితో పెట్టుకోవడానికి ఎవరైనా సరే ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళు చూస్తే సాహసించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తుంటారు. మాటలు ఎలా మాట్లాడతారు అంటే ఎదుటి వాళ్ళు వాళ్ళ మాటలు విని ఎందుకు బ్రతుకుతున్నాము అనిపిస్తుంది, అంతలా మాట్లాడేస్తారనమాట. మాట్లాడేవన్నీ కూడా నిజాలు అవ్వడం, నిజం జీర్ణించుకోవడం ఈ ఎదుటి వాళ్ళకి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వాళ్ళతో కూడా పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిదని చెప్తారు. వీరికి మొండి పట్టుదల చాలా ఎక్కువ. ఈ మొండి పట్టుదల గల వారు అవ్వడం, కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యకరమైన పదజాలం, పెద్ద పెద్దగా అరుస్తూ చేతికి అందిన వస్తువులను పగలగొట్టడం, ఈ బీభత్సం సృష్టిస్తారు. ఒకసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారాలంటే ఇక చాలా టైం తీసుకుంటారనమాట.
2 రోజులైనా కానీ వాళ్ళ మీద కోపం పోదు. ఇంకా చెప్పాలి అంటే సంవత్సరాల తరబడి సాగుతుంది. ఈ సమయంలో వీళ్ళ కమ్యూనికేషన్స్ చాలా వీక్ అయిపోతాయి. ఉండకూడదు అనుకుంటారు. అలా బాధతోటి మాట్లాడకుండా ఆపేస్తారు. ఇది ఎక్కువ ప్యాసెస్ మనకు బంధు మార్గంలో జరిగితే మాత్రం రిలేషన్ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుందన్నమాట. కోపం వస్తే వాళ్ళతో, వాళ్ళకి ఇష్టమైన వారితో కోపంలో కూడా వాళ్ళు విచక్షణ లేకుండా ప్రవర్తించడం జరుగుతుంది. అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే విషయాన్ని వినడానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరని చెప్తవచ్చు. అసలు విషయాన్ని పట్టించుకోరు. ఇక వీరు బాగా హట్ అయితే మాత్రం దేని గురించి కూడా పట్టించుకోకుండా కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే సమాధానం ఉంటుంది. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు, బాధపడినప్పుడు ఇతరులు వీళ్ళు అస్సలు బాధపడరు. అలాగే ఈ రాశి వాళ్ళు వీళ్ళు చెడు లక్షణం ఇతరుల్ని కఠినంగా విమర్శించటం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి వీరు కఠినంగా ఉంటూ ఉంటారు. ఇకపోతే వీరి చెడు గుణం ఏమిటంటే వాళ్ళకు వాళ్ళే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటారు. ఎప్పుడు వాళ్ళకు వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండాలి. వారి యొక్క ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వారికి విషయాలు పెంచుకోవడం, ఇలాంటి వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీళ్ళైతే చాలా చైల్డ్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎప్పుడు ఎలా ఉంటారో ఏమాత్రం కూడా అసలు అంచనా వేయలేము. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా మేమే పై చేయిలో ఉండాలి, ఆ మాట మాత్రం ఎప్పుడు శాసనంలో నడవాలి, ఏం పని చేస్తున్నా పెద్దగా ఆలోచించకుండా చేయడం, దానివల్ల వచ్చే రిజల్ట్ మాత్రం ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉంటారు. నిత్యం గాసిప్స్ని వాళ్ళకి వీళ్ళకు చెప్తూ ఆనందం పొందుతారు. ఈ రాశి వారు ఎక్కువగా మోసం చేయడంలో దిట్టగా ఉంటారనమాట. వీరి మీద నమ్మకం పెట్టుకున్న వారిని నట్టేట ముంచేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుంభరాశికి చెందిన కొంతమంది జాతకుల ఆలోచన చాలా దురుద్దేశంతో ఉంటాయండి. అందరూ అని కాదు, కానీ ఈ రాశిలో కొంతమంది మాత్రమే ఇలా ఉంటారు. అదే విధంగా చూసే వాళ్ళకు కూడా ఈ రాశి వాళ్ళు చాలా బిహేవియర్ను కలిగి ఉన్నారు. వీళ్ళంతా మంచి వాళ్ళు అనిపించే విధానంగా ఉంటుంది. లోపల మాత్రం చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారనమాట. అలాంటి థాట్స్ ఉండే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే వాళ్ళ జీవితం చాలా దెబ్బతింటుందని చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా వీరు మాత్రం బాగుండాలి అనుకుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ రాశుల జాతకులకు ఎవరికైతే నచ్చరో వారిని సూటిపోటి మాటలతో హింస పెడతారు. వారిని లేనిపోని నిందలు వేస్తారు. చేయని తప్పుకి శిక్ష అనుభవించే విధంగా చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించిన లక్షణాల గురించి బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జాతకంలో ఏదైతే ఈజీగా ఉండబోతుందో వాళ్ళకి భయంకరమైన నిజాలు ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.